ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఎనభై ఆరేళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఎనభై ఆరేళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తోంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, పి సుశీల గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
ఇలా ప్రముఖ సినీ నేపథ్య గాయని పి సుశీల ప్రస్తుతం చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఆమె ఆసుపత్రిలో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే ఆమె పరిస్థితి క్రిటికల్ గా ఉందని ఆరో వైద్యులు వైద్యులు చెప్తా ఉన్నారు. ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి సుశీల కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుంది. పూర్తిగా అంటే ఆమె జీవితం మొత్తంలో దాదాపుగా యాభై వేలకు పైగా సినిమా పాటలు పాడింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ, ఒరియా, తులు, సింహలి ఇట్లా ఏదైతే భాషలు ఉన్నా అన్ని భాషలు కూడా ఆమె పాటలు పాడింది. తెలుగు అంటే విజయనగరం జిల్లాకు చెందినటువంటి తెలుగు అమ్మాయి అయినప్పటికీ కూడా అన్ని భాషలు చాలా బాగా మాట్లాడగలుగుతుంది, చాలా బాగా పాడుతుంది. కాబట్టి యాభై వేలకు పైగా పాటలు పాడింది. శ్రీలంక సినిమాలకు కూడా ఆమె పాటలు పాడింది. పంతొమ్మిది వందల యాభైలో సంగీత దర్శకుడు నాగేశ్వరరావు అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో నిర్వహించిన పోటీల్లో సుశీల అప్పట్లో ఎంపికైంది. తర్వాత పెట్రతాయ్ అనే తమిళ తొలి చిత్రంతో ఆమె గాయనిగా అడుగు ముందుకేసింది. ఇప్పటి వరకు యాభై వేల పాటలు పాడిన సుశీల ఐదు జాతీయ అవార్డులు కూడా అందుకున్నది. తమిళ ప్రధానంగా ఆమెకు గాన సరస్వతి, కన్నడ కోగిల అనే బిరుదు కూడా ప్రభుత్వాలు అందజేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆమె పరిస్థితి కొంచెం క్రిటికల్ గానే ఉందని చెప్తా ఉన్నారు. మళ్ళీ వైద్యుల నుంచి ఎలాంటి సమాచారం వస్తుందని సినిమా ఇండస్ట్రీ కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తా ఉంది.
Right, thank you Lakshminarayana.